రాయల్ ఎన్ఫీల్డ్లో కాంటినెంటల్ జీటీ ఉందన్నమాట. చాలామంది అడుగుతా ఉన్నారు, సో వాళ్ళ కోసం చూపిస్తున్నారు. సో స్లైట్గా నెగోషియేట్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదనమాట. మాట్లాడుకుంటే తగ్గిస్తారు.
ఫైనాన్స్ అవుతుందా?
ఫైనాన్స్ కూడా అవుతుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది వెహికల్ అయితే.
ఓకే.
అండ్ తక్కువలో తక్కువ మీకు డౌన్ పేమెంట్లో మీకు వస్తుంది. గ్లామర్ ఉందన్నమాట, latest model two thousand twenty three model ఇది, sorry twenty twenty three model ఇది. మైలేజ్ వెహికల్స్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బజాజ్లో పల్సెస్ అయితే మనకి స్టాక్ అయితే ఎక్కువనే ఉందన్నమాట. Sorry nine thousand kilometres run అయింది. రెండు లేటెస్ట్ మోడల్సే. అంటే దీనికి టీఆర్పీ ఉంది కదా అని చెప్పేసి కొత్తది అనుకోవద్దు. సో ఇది కూడా కొత్తదే, కాకపోతే నెంబర్ ప్లేట్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యింది. అండ్ మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. వెహికల్ మినిమం ఏదైతే ప్రైస్ ఉంటుందో డెఫినెట్గా అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వస్తున్నారో వాళ్ళ పేరు మీద మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్ ఉంది, విత్ డిజిటల్ డిజిటల్ డిస్ప్లే అనమాట. మీరు చూసుకున్నట్టయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear, I feel the end and it's near. The day of reckoning's here, the sound of deafening fear. Uh.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డ అనమాట. సో ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఎప్పుడూ కూడా మనము వీడియోలో చేస్తూనే ఉంటాం టెన్ డేస్కి ఒకసారి. కాకపోతే ఈసారి కొంచెం డిలే అయిపోయింది. సో అయినా ఏం పర్వాలేదు, వినోద్ వచ్చేసినాడు. వినోద్ అయితే మనకు అన్ని విషయాలు అయితే చెప్పేస్తాడు. చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్ల స్టాక్ అయితే మనం చూడలేం, కానీ కొన్ని బండ్లు అయితే కొత్తగా ఏమొచ్చినాయి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఎట్లా ఏంది అనేది అన్ని వినోద్ అయితే చెప్తాడు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు ఎర్రగడ్డలో ఉంటుంది ఆదర్శ్ మోటార్స్. లొకేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
Contact
ఆదర్శ్ మోటార్స్ అదేంది డాట్ ఇన్ కదా, Adarsh Motors dot in ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంటుంది, వెళ్ళి ఫాలో అవ్వండి.
Adarsh Motors dot in.
అక్కడ నుంచి కూడా మీకు మంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఓకేనా? So Vinod, over to Vinod.
అన్న Hi guys అందరికీ. ప్రజెంట్ వచ్చేసిన అదే లేటెస్ట్ మోడల్స్ వచ్చేసి రెండు క్లాసిక్స్ అయితే ఉన్నాయన్నమాట రాయల్ ఎన్ఫీల్డ్స్లో. ప్రజెంట్ ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఒకటి గ్లాస్ బ్లాక్, ఇంకోటి వచ్చేసి మ్యాట్ బ్లాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి two thousand twenty four model ఇది. And just eight thousand kilometers మాత్రమే తిరిగింది. Dual disc dual A B S channel అనమాట. Tubeless tyres, mag wheels very good condition అనమాట. ఇదైతే single hand single owner latest model twenty four model ఇది. ఇది వచ్చేసి మనకి two lakh twenty nine thousand చెప్తున్నారు, రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాము. సో స్లైట్గా నెగోషియేట్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదనమాట. మాట్లాడుకుంటే తగ్గిస్తారు.
Finance అవుతుందా?
ఫైనాన్స్ కూడా అవుతుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది వెహికల్ అయితే.
Okay
and తక్కువలో తక్కువ మీకు డౌన్ పేమెంట్లో మీకు వస్తుంది, మీకు ఈజీగా ఫైనాన్స్ కూడా అయిపోతుంది, అప్రూవల్ కూడా తొందరగా వచ్చేస్తుంది. సో స్పాట్లో మీకు వెహికల్ కూడా డెలివరీ చేయడం అయితే జరుగుతుంది అనమాట.
okay okay
and ఇక్కడ చూసుకుంటే సేమ్ మోడల్లో మనకి ఇక్కడ మ్యాట్ బ్లాక్ కూడా ఉంది, two thousand twenty four model ఇది కూడా. ఇది వచ్చేసి జస్ట్ థర్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. డిజిటల్ మీటర్ అనమాట. ఓవరాల్ మీరు చూసుకోవచ్చు బై వెహికల్ మొత్తము స్క్రాచ్లెస్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి two lakh twenty five thousand అయితే చెప్తున్నాము. సేమ్ మోడిఫికేషన్ అనమాట, చేంజెస్ అయితే ఏం లేదు. ఇది వచ్చేసి మనకి two lakh twenty five thousand అయితే చెప్తున్నాము. సో దానికి దీనికి ఒక ఫోర్ థౌసండ్ డిఫరెన్స్ ఉంది. సో వెహికల్ అయితే ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్గా నెగోషియేట్ అవుతుంది. అండ్ మీకు ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. వెహికల్ మినిమం ఏదైతే ప్రైస్ ఉంటుందో డెఫినెట్గా అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వస్తున్నారో వాళ్ళ పేరు మీద మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. సో కంపల్సరీ అయితే చూడండి. అండ్ ఇంకా మనం మాట్లాడుకున్న వాళ్ళకంటే అయితే మనకి ఇక్కడ క్లాసిక్లో అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ సీసీ ఉంది, seventeen model, two thousand seventeen model five hundred C C అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి లక్ష యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాము. సో ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది, ఫిక్స్డ్ కాదు. అండ్ అలానే వచ్చేసి మనకి ఇక్కడ హంటర్లో చూసుకున్నట్టయితే మనకి Royal Enfield Hunter three fifty ఉంది, latest model two thousand twenty two model, dual disc dual A B S channel, very good condition, scratch just six thousand kilometers మాత్రమే రన్ అయింది. One lakh eighty five thousand అయితే కోట్ చేసాము. సో నెగోషియేట్ ఉంటుంది అనమాట, ఫిక్స్డ్ అయితే కాదు. వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్లో ఉంది. అండ్ దాని తర్వాత మనం ఇక్కడ చూసుకోవచ్చు రాయల్ ఎన్ఫీల్డ్లో గన్మెటల్ గ్రే ఉందన్నమాట, two thousand twenty model B S six model ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ త్రీ థౌసండ్ తిరిగింది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ అయితే చెప్తున్నాము. సో స్లైట్గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట, తగ్గిస్తారు. సో ఈ మనకి ప్రజెంట్ ఉన్న స్టా రాయల్ ఎన్ఫీల్డ్స్ అయితే స్టాక్ ఉంది. సో మనం మైలేజ్ విషయానికి వస్తే మాత్రం మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే గ్లామర్ ఉందన్నమాట, latest model two thousand twenty three model ఇది, sorry twenty twenty three model ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి seventy eight thousand five hundred ఉంది. సో నెగోషియేట్ ఉంటుంది ఇది కూడా. వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్ ఉంది విత్ డిజిటల్ డిజిటల్ డిస్ప్లే అనమాట. మీరు చూసుకున్నట్టయితే చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ ట్వంటీ వన్ థౌసండ్ మాత్రమే తిరగడం అయితే జరిగింది కిలోమీటర్స్. మ్యాక్వెల్స్ ఉంటుంది, ట్యూబ్లెస్ అనమాట. సో అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇక్కడ ఇంకో model ఉంది, Honda Shine one twenty five అనమాట.
Shine
ఇది two thousand twenty three model ఇది, సారీ ట్వంటీ టూ మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్లో ఉంది. ఇది కూడా నెగోషియేట్ అవుతుంది అనమాట. చాలా నీట్ కండిషన్లో ఉందన్నమాట, స్క్రాచ్లెస్ కండిషన్ అనమాట, వెరీ గుడ్. అండ్ అలానే చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకో షైన్ ఉంది, C B Shine one twenty five సీసీలో two thousand twenty two model ఇది కూడా. అండ్ ఇది కూడా వచ్చేసి మనకి ఎయిటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాము. సో ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది అనమాట, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ అలానే చూసుకుంటే అయితే లేటెస్ట్ మోడల్స్లో మనకి నీట్ కండిషన్స్లో అయితే స్పోర్ట్ టైప్ విత్ మైలేజ్ అనుకుంటే టూ ట్వంటీస్ ఉన్నాయి ఇక్కడ Pulsars, Bajaj Pulsars two twenties అయితే ఉన్నాయన్నమాట.
Two thousand twenty four model, twenty four model. And ఇది వచ్చేసి మనకి eight thousand seven hundred kilometers మాత్రమే రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ రన్ అయింది, sorry nine thousand kilometers run అయింది. రెండు లేటెస్ట్ మోడల్సే. అంటే దీనికి టీఆర్పీ ఉంది కదా అని చెప్పేసి కొత్తది అనుకోద్దు. సో ఇది కూడా కొత్తదే, కాకపోతే నెంబర్ ప్లేట్ అనేది రిజిస్ట్రేషన్ అయ్యింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఇది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది, లక్ష యాభై వేలు. అండ్ ఇది వచ్చేసి లక్ష యాభై ఎనిమిది ఉంది. సో ఇది ఫైనల్ మీకు లక్ష నలభై ఎనిమిది వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష నలభై రెండు వరకు వస్తుంది అనమాట. సో ఫిక్స్డ్ అయితే కాదు, మాట్లాడుకుంటే తగ్గిస్తారు. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ అలానే స్పోర్ట్ ఎఫ్లో లేటెస్ట్ మోడల్లో మీరు చూసుకున్నట్టయితే త్రీ హండ్రెడ్ అండ్ సీసీలో చూసుకుంటే మనకి ఇక్కడ B M W R R three hundred ten C C ఉందన్నమాట. Two thousand twenty four model ఇది. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. With P P S, full of P P F and T F T display కూడా ఉంది దీనికి. Dual disc, dual A B S channel with neat condition అనమాట. స్క్రాచ్లెస్ వెహికల్ మీరు చూసుకోవచ్చు, నీట్ కండిషన్ ఉంది. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Two lakh ninety nine thousand అయితే కోట్ చేసాము. సో నెగోషియేట్ ఉంటుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట. సీటింగ్ పొజిషన్ బ్లాక్ కలర్, మంచి నీట్ కలర్లో ఉందన్నమాట కాంబినేషన్ అయితే. అండ్ స్లైట్గా నెగోషియేట్ అవుతూ అవుతుంది. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి హార్లేస్లో అయితే మనకి imported vehicle Harley Davidson Street seven fifty C Cs కూడా ఉన్నాయి. ఇక చూసుకుంటే టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది, వైట్ కామన్ కాంబినేషన్లో. మీరు హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ మనకి దగ్గర ఉన్నంత హార్లేస్ అయితే స్టాక్ ఎక్కడా లేదనమాట. ఓన్లీ ఎర్రగడ్డ ఏసీ హాస్పిటల్ దగ్గర పక్కన బిసైడ్లో ఉంటుంది ఆదర్శ్ మోటార్స్. అండ్ ఇది వచ్చేసి సెవెంటీన్ మోడల్, జస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ థౌసండ్ తిరిగింది. Four lakh sixty nine thousand అయితే కోట్ చేసాము, నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలతో కోట్ చేసాము. సో స్లైట్గా నెగోషియేట్ అయితే అవుతుంది అనమాట. వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్ ఉంది. మీకు కావాలంటే మీకు ఎగ్జాస్ట్ సౌండింగ్ కూడా వినిపిస్తాను మీకు స్టార్ట్ చేసి, ఒక్కసారి అయితే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎగ్జాస్ట్ సౌండ్ ఎలా ఉందో. సో ఒక్కసారి మొత్తం రీసౌండ్ అయితే వస్తుంది అనమాట. సో వెహికల్ అయితే మంచి నీట్ కండిషన్ ఉంది, ఇంజన్లో అయితే ఏ ప్రాబ్లం లేదు. అండ్ అలానే చూసుకుంటే అయితే మనకి హార్లేస్లో ఇంకా లేటెస్ట్ మోడల్స్లో కాకుండా ఇక్కడ మన గోల్డ్ మోడల్స్లో Harley Davidson Street seven fifty C C ఉంది, గ్లాస్ బ్లాక్ కలర్ అనమాట. Very good condition with neat కండిషన్లో ఉంది. Scratchless vehicle, single and single owner, two thousand eighteen model ఇది. జస్ట్ నైన్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాము. సో నెగోషియేట్ ఉంటుంది అనమాట, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే హార్లేలో మనకి different types of modification vehicle కూడా ఉంది. ఇంకోటి హార్లే డేవిడ్సన్, ఇది వచ్చేసి ఐరన్ ఎయిట్ ఎయిటీ త్రీ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి two thousand seventeen model, just four thousand kilometers మాత్రమే రన్ అయింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నలభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాము. సో ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది, దీనికి కూడా ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే ఇంకో మ్యాట్ కలర్లో మనకి Harley Davidson Street seven fifty C C ఉంది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి four lakhs thirty nine thousand అయితే చెప్తున్నాము, నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాము. ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది, నీట్ కండిషన్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే last but not least Harley Davidson Street seven fifty సీసీస్లో matte colour black ఉందన్నమాట. ఇది వచ్చేసి two thousand nineteen December twenty registration vehicle. So ఈ మోడిఫికేషన్ వరకు ఏదైతే ఉందో ఇది లాస్ట్ అనమాట మోడిఫికేషన్ వెహికల్. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది. ఇది two thousand twenty model, just three thousand four hundred మాత్రమే తిరిగింది. అండ్ ఇక్కడ మీరు కాస్ట్ కూడా చూసుకోవచ్చు, నాలుగు లక్షల తొంభై వేలు అయితే ఉందన్నమాట. సో ఇది ఓన్లీ డైరెక్ట్ క్యాష్లో తీసుకోవచ్చు మీరు, ప్రైవేట్ ఫైనాన్స్ కానీ లేకపోతే బ్యాంక్ త్రూ అయితే ఫైనాన్స్ అవ్వదు, ఎందుకంటే ఇది A P registration vehicle. So A P lovers ఎవరైతే ఉన్నారో హార్లీ డేవిడ్సన్ కావాలనుకుంటున్నారో సో డెఫినెట్గా అయితే అప్రోచ్ అవ్వండి ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డ. అండ్ ఇక్కడ స్పోర్ట్ టైప్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో కాంటినెంటల్ జీటీ ఉందన్నమాట. చాలామంది అడుగుతా ఉన్నారు, సో వాళ్ళ కోసం చూపిస్తున్నాను. జీటీ కాంటినెంటల్ ఉంది మన దగ్గర Royal Enfield two thousand twenty three model అనమాట.
మార్కెట్లో ఒకటే పీస్ ఉంది.
జస్ట్ ఫోర్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. Very good condition, neat condition ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అయితే కోట్ చేసాము. నెగోషియేట్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అండ్ వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్స్లో ఉందన్నమాట. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది మీకు. మీరు వెహికల్ ఓవరాల్గా చూసుకోవచ్చు, వెహికల్ నీట్ కండిషన్లో ఉంది, ఒకటే చేమి తిరిగిన వెహికల్ అనమాట. అండ్ అలానే స్పోర్టెఫ్లో ఇంకా మైలేజ్ వెహికల్స్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బజాజ్లో పల్సర్స్ అయితే మనకి స్టాక్ అయితే ఎక్కువనే ఉందన్నమాట. ఇది చూసుకోవచ్చు, Bajaj Pulsar one twenty five C C ఉంది, two thousand twenty three model ఇది, సారీ ట్వంటీ టూ మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అవుతుంది అనమాట. సో స్లైట్గా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి two thousand twenty model one fifty C C vehicle. ఇది only single disc single A B S channels ఉన్నాయన్నమాట, digital meters. Eighty five thousand అయితే కోట్ చేసాము. సో ఫైనల్ మీకు ఎయిటీ వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పల్సర్ ఇంకా వన్ ఫిఫ్టీ సీసీ ఉంది, two thousand twenty one model. So కలర్లో కావాలనుకుంటే మనకి రెడ్ అండ్ బ్లాక్ కలర్లో ఉంది, బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది two thousand twenty one model ninety five thousand అయితే కోట్ చేసాము. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి latest model two thousand twenty two model, blue and black colour combination, digital meter, two thousand twenty two model ఇది. జస్ట్ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు ninety seven to ninety eight వరకు అయితే వస్తుందన్నమాట. సో మీరు ఒక థర్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టి మీ సిబిల్ బాగుంటే మాత్రం ఈజీగా ఫైనాన్స్ అయిపోతుంది. స్పాట్లో మీకు డెలివరీ కూడా చేస్తారనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా విజిట్ అవ్వండి. తక్కువ డౌన్ పేమెంట్లో మంచి వన్ ఫిఫ్టీ సీసీ పల్సర్ అయితే మనం చూసుకోవచ్చు స్పోర్టే. అండ్ అలానే లాస్ట్ బట్ ప్లీజ్ బజాజ్లో మనకి ఇక్కడ పల్సర్ ఎన్ఎస్ వన్ సిక్స్టీ ఉందన్నమాట. Two thousand twenty three model ఇది. జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. డిజిటల్ మీటర్, ఇది వచ్చేసి dual disc dual A B S channel, very good condition, mag wheels, tubeless tyres అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి one lakh twenty two thousand అయితే చెప్తున్నాం, లక్ష ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాము. సో ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు లక్ష పదహారు లక్ష పద్దెనిమిది వేలు నుంచి లక్ష పదిహేడు వేలు వరకు వస్తుంది. అంటే వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ వరకు అయితే డిస్కౌంట్ ఉంటుంది. అండ్ మీకు డౌన్ పేమెంట్ ఒక ఫార్టీ థౌసండ్ కడితే చాలన్నమాట. రిమైనింగ్ మొత్తం ఈఎంఐ కింద కన్వర్ట్ అవుతుంది. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ స్పోర్ట్ టైం మనకి స్పోర్ట్ టైప్ మైలేజ్ వెహికల్స్లో అయితే మనకి హోండాలో హార్నెట్ ఉందన్నమాట. C B Hornet two thousand seventeen model ఇది. థర్టీ సిక్స్ థౌసండ్ మాత్రం తిరిగింది. డిజిటల్ మీటర్, మంచి డ్యూయల్ డిస్క్ అనమాట, మ్యాక్వెల్స్, వెరీ గుడ్ కండిషన్. ఇది కూడా సిక్స్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాము. ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీ సెవెన్ వరకు వస్తుంది. మీరు ఒక జస్ట్ ఒక twenty five to twenty five thousand down payment కట్టినా అయిపోతుంది, ట్వంటీ థౌసండ్ కట్టినా అయిపోతుంది సిబిల్ బాగుంటే. అండ్ ఇక్కడ చూసుకుంటే మైలేజ్లో మనకి ఇక్కడ డిజిటల్ మీటర్లో హోండా ఎస్పీ షైన్ ఉంది, సెవెంటీన్ మోడల్. అండ్ ఇది వచ్చేసి మనకి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నాము. ఇది కూడా నెగోషియేట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి Honda C B one twenty five two thousand twenty four model, latest model అనమాట. Scratches condition, very good condition అనమాట. అండ్ ఇది వచ్చేసి నైంటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాము. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు eighty eight to eighty seven వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంకో హార్న్ హోండా సిబీ షైన్ ఉంది, two thousand eighteen model, sixty two thousand అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీ ఎయిట్లో వస్తుంది, fifty eight to fifty seven వరకు వస్తుంది. ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్లో ఈ వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు సిబిల్ బాగుంటే. అండ్ ఇక్కడ మనకు బజాజ్లోనే చూసుకుంటే అయితే మనకి మైలేజ్ వెహికల్స్లో ఇక్కడ ప్లాటినాస్ Bajaj C T one ten six ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇది ట్వంటీ టూ మోడల్, ఇది మ్యాక్వెల్స్ ఉందన్నమాట, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ తిరిగింది, అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాము, నెగోషియేట్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ప్లాటినా ఉంది మన దగ్గర, సేమ్ మోడల్ విత్ మ్యాక్వెల్స్ అనమాట. మీరు చూసుకోవచ్చు, సిల్వర్ మ్యాక్వెల్స్ ఉన్నాయి దీనికి, మంచి నీట్ కండిషన్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ వెహికల్స్ అనమాట, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది దీనికి, సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ వరకు వస్తుంది అనమాట మైలేజ్. ట్వంటీ టూ మోడల్, ఇది వచ్చేసి సిక్స్టీ ఎయిట్లో ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి Bajaj C T one ten X ఉంది, two thousand twenty two model ఇది. ఇది కూడా సేమ్ అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాము, మ్యాక్వెల్స్ ఉంది దీనికి కూడా. అండ్ ఇది వచ్చేసి Bajaj Platina two thousand nineteen model ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి sixty four thousand five hundred ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే యూనికార్న్ ఉంది, two thousand sixteen model Unicorn ఉంది. ఇది యాజ్ it as it ఈజ్లో అయితే మీకు ట్వంటీ టూ థౌసండ్లో ట్వంటీ థౌసండ్లో వచ్చేస్తుంది అనమాట. సో తక్కువలో కావాలనుకున్న వాళ్ళైతే. అండ్ అన్నికంటే మెయిన్ ఇప్పుడు మనకి మైలేజ్లో రిసేల్ ఏవైతుంది అంటే ఇక్కడ హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది, two thousand twenty two model ఇది, mileage comes mileage vehicle, low maintenance, thirty four thousand తిరిగింది, అరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాము. సో స్లైట్గా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సూపర్ స్ప్లెండర్ స్ప్లెండర్ ప్లస్ ఉంది. అండ్ ఇది వచ్చేసి two thousand twenty two model, seventy three thousand అయితే చెప్తున్నాము. మ్యాక్వెల్స్ కూడా ఉంది, మంచి నీట్ కండిషన్లో ఉంది, లో మెయింటెనెన్స్ వెహికల్ అనమాట, మైలేజ్ వెహికల్. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీ త్రీ చెప్తున్నాను. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు sixty nine to sixty eight వరకు వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా ఒక ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కడితే మంచి సిబిల్ ఉంటే మీ వెహికల్ సొంతం చేసుకోవచ్చు, మంచి mileage vehicle. And adventure vehicle ఏదైనా కావాలి అనుకుంటే మాత్రం మనం ఇక్కడ చూసుకోవచ్చు, హీరో ఎక్స్పల్స్ టూ హండ్రెడ్ ఉందన్నమాట, two thousand twenty one model ఇది, just eighty four thousand five hundred ఉంది, thirty four thousand kilometres run అయింది. ఇది ఎయిటీ ఫోర్ థౌసండ్ ప్రైస్ ఏదైతే ఉందో మీరు ఒక థర్టీ లేదా twenty five thousand down payment కడితే ఈ వెహికల్ సొంతం చేసుకోవచ్చు. వెహికల్ అయితే వెరీ గుడ్ కండిషన్ అనమాట. అండ్ స్పోర్ట్ అల్ఫా చూసుకుంటే అయితే మనకి ఇక్కడ కేటీఎంలో డ్యూక్ టూ హండ్రెడ్ ఉంది, latest model, two thousand twenty three model, పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్. అండ్ ఇది వచ్చేసి మనకి one lakh seventy nine thousand అవుతుంది, స్లైట్గా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట. అండ్ మీకు డౌన్ పేమెంట్ కూడా మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఫైనాన్స్ లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఉండి సిబిల్ బాగుంటాయి. అండ్ ఇక్కడ ఎమోలో ఎఫ్జెడ్లు ఎవరైనా చూస్తున్నారంటే two thousand twenty one model ఉంది, just four thousand eight hundred kilometres మాత్రమే రన్ అయింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నాము, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదనమాట, తగ్గిస్తారు. సో ఇవే కాదు మనకి గేర్లెస్లో కూడా మీకు యాక్టివాస్ ఉన్నాయి, నేను అది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి మీరు ఫాలో అవుతే చెప్తాను. అండ్ చాలు, ఇంకెంత ఫాలో అవుతారు అన్న, నన్నే ఫాలో అవుతున్నాను క్యాచ్
ఫాలో అవ్వనే ఫాలో అవుతున్నా, అవన follow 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 you.
మనకు వచ్చే ఐడియా అటు నుంచి వద్దాం. ఇక్కడ ఫ్రెండ్స్ మనం గేర్లెస్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హోండా యాక్టివాస్ నుంచి మనకి యాక్సెస్ వరకు ఉన్నాయి, and just Scooty Pep and ప్లెజర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే latest models Honda Activa six G ఉంది, two thousand twenty two model ఇది. అండ్ ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, నెగోషియేట్ అవుతుంది. ఇది same twenty two model, black colour combination ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, ఇది కూడా ట్వంటీ టూ మోడల్. ఇది హోండా డియో ఉంది ఇక్కడ ట్వంటీ త్రీ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఉంది, ఫైనల్ డిస్కౌంట్ మీకు సెవెంటీ వరకు వస్తుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్ ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ యాక్సెస్ ఉంది, Suzuki Access one twenty five C C two thousand twenty four model ఇది, జస్ట్ సిక్స్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష ఏడు వేలు అయితే చెప్తున్నాము, నెగోషియేట్ ఉంటుంది, ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, తక్కువ డౌన్ పేమెంట్ ఇది కూడా మీరు సొంతం చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే grey matte colour two thousand twenty model ఉంది హోండా యాక్టివా సిక్స్ జీ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి starting basic model six G ఇదే అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు, నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ మీరు మీద చూసుకున్నట్టయితే ఇంకో వైట్ కలర్ కాంబినేషన్ ఉంది Honda Activa six G twenty two model ఇది. అది వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, స్లైట్గా నెగోషియేట్ అవుతుంది. అక్కడ మనం వైట్ కలర్లో బర్గ్మెన్ కూడా ఉందన్నమాట మనకి. Two thousand twenty three model అది బర్గ్మెన్, ట్వంటీ వన్ థౌసండ్ తిరిగింది, నైంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఫైనల్ ఫైనల్గా మీకు నైంటీ త్రీ వరకు వస్తుందన్నమాట. అండ్ తక్కువలో కావాలనుకుంటే గేర్లెస్లో స్టార్టింగ్లో మనకి ఇక్కడ two thousand sixteen model three G Activa ఉంది, forty seven thousand five hundred చెప్తున్నారు. Final forty three to forty two వరకు వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే nineteen model five G Activa ఉందన్నమాట, డిజిటల్ మీటర్. ఇది వచ్చేసి మనకి అరవై మూడు వేలు ఉంది, ఫైనల్ డిస్కౌంట్ ఫిఫ్టీ ఎయిట్ వరకు వస్తుంది. అండ్ ఇక్కడ యాక్సెస్ ఉంది two thousand nineteen model Access. And ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఫైనల్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీ ఎయిట్ వరకు వస్తుంది. And twenty thousand down payment కడితే చాలు. అండ్ ఇక్కడ Activa one twenty five C C ఉంది, వెరీ గుడ్ కండిషన్ అనమాట. టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇది, జస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది డిజిటల్ మీటర్. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్లో ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ హోండా యాక్టివా సెవెంటీన్ మోడల్ ఉందన్నమాట ఫోర్ జీ. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ మీకు ఇంకా తక్కువలో చిన్న ఎవరైనా లేడీస్ డ్రైవింగ్ వెహికల్ కావాలనుకుంటే చిన్న వెహికల్స్లో మనకి ఇక్కడ ప్లెజర్స్ ఉన్నాయి. Hero Pleasure two thousand nineteen model twenty two thousand తిరిగింది, fifty eight thousand five hundred ఉంది, నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే టీవీఎస్ జస్ట్ ఉందన్నమాట two thousand twenty three model. And ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ చెప్తున్నారు. సో ఫైనల్గా డిస్కౌంట్ అయితే వస్తారనమాట. కండిషన్స్ అయితే చాలా నీట్ కండిషన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. Latest model twenty three model sixty eight చెప్తున్నారు. అండ్ అక్కడ చూసుకుంటే హీరో ప్లెజర్ ఉంది two thousand twenty one model fifteen thousand తిరిగింది, సిక్స్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నారు. So final discount fifty eight వరకు వస్తుంది. అండ్ ఇక్కడ ప్లెజర్ ఉందన్నమాట టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే మన దగ్గర ఏవైతే గేర్లెస్ వెహికల్స్ కానీ, స్పోర్ట్ ఎఫ్ కానీ, లేకపోతే మైలేజ్ వెహికల్స్ కానీ, ప్రీమియం వెహికల్స్ కానీ ఏవైతే మీకు చూపించానో, సో ఇవే కాదు మనకి వెహికల్ వెహికల్ స్టాక్ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కింద మనకి కామెంట్లో మెన్షన్ చేయండి. వీలు ఉంటే మీకు టైం ఉంటే ఫ్రీ ఉంటే మీకు కాల్ కూడా చేయొచ్చు, కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను. అండ్ అలానే మీకు ఖాళీ ఉన్నప్పుడు ఇన్స్టాలో చూస్తున్నట్టు ఇన్స్టా ఐడి వచ్చేసి ఆదర్శ్ మోటార్స్ డాట్ ఇన్ అని ఉంటుంది, అండ్ దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇవే కాదు ఇంకా వెహికల్స్ చాలా ఉంటాయి అనమాట. ఏ ఇష్యూస్ ఉన్నా కానీ మీరు ఇన్స్టాలో ఫాలో అవ్వచ్చు. అండ్ అట్లనే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దానిలో కూడా డైరెక్ట్ కాల్ చేసి అడగవచ్చు అనమాట. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి Adarsh Motors Erragadda E S I hospital beside metro pillar number nine double eight ఉంది. అండ్ దాని కింద సెల్లర్ కింద ఉంటుందన్నమాట. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven zero one three two five double one double six ఉంటుంది. అండ్ మెయిన్ ఏదో దీంతో పాటు మీకు మెయిన్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో ప్రజెంట్ మన దగ్గర వెహికల్స్ ఎవరైనా తీసుకున్నా వాళ్ళకి ఏంటంటే ఏముందంటే మన దగ్గర అయితే తరపు నుంచి అయితే అండ్ మన దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళకైతే ఒక కాంప్లిమెంట్ అవుతుందన్నమాట. సో మన దగ్గర వచ్చేసి ఆర్ఎస్సి అంటే రోడ్ సైడ్ అసిస్టెంట్ అనమాట. సో ఇప్పుడు పలానా ఎగ్జాంపుల్ మీరు ఎక్కడికైనా వెళ్ళారు, సో మీరు పెట్రోల్ చూసుకోలేదు, సో అలానే వెళ్ళిపోతూ ఉన్నారు, సో పెట్రోల్ అయిపోయింది, సో మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి, డైరెక్ట్ పెట్రోల్ తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు, మీకు ఏసీ ఇచ్చి ఇస్తారు. సో పెట్రోల్ ఛార్జెస్ అయితే చేయరు. జస్ట్ ఏదైతే పెట్రోల్ బంక్లో మీకు వెళ్తే హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ ఏదైతే ఉందో ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. రిమైనింగ్ సర్వీస్ ఛార్జ్ అవి ఇవి అనేది ఏముండదు. జస్ట్ రోడ్ సైడ్ అసిస్టెంట్ అనమాట. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. సో దాని గురించి మీకు ఇంకా డీటెయిల్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ అలానే చూసుకుంటే రోడ్ సైడ్ యాక్సిడెంట్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఎవరికైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, పలానా ఎవరికైనా సడన్గా యాక్సిడెంట్ అయిపోయింది అనుకోండి, సో అనొద్దు ఈ మాట ఎవరికి ఎవరికి అవ్వదు కూడా. సో అది ఎవరికైనా పలానా డ్రైవర్ ఓనర్ ఉంటారు, బండి ఓనర్ ఉంటే ఏమైనా చిన్నపాటి కాకుండా పెద్ద యాక్సిడెంట్ అయింది అనుకోండి, సో వాళ్ళకి వన్ ల్యాక్ వరకు ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. డెఫినెట్గా మంచిదే ఇదైతే, కాదని అయితే కాదు. సో అది మంచిది చెడు అనేది పక్కన పెడితే అన్నిటికీ యూస్ఫుల్ అయితే కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని మనం వినాలి, కొన్ని కొన్ని మనం ఇది చేసుకుంటే బాగుంటుందని నా అభి అభిప్రాయం అనమాట. సో ఈ రవిప్రకాష్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూసి వస్తున్నారో సో ఇంకా ఫాలోయింగ్ అయితే చేయండి, లైక్ చేసి subscribe and bell icon compulsory అయితే క్లిక్ చేయండి. సో అన్న వీడియోస్ ఎవరైతే చూసి వస్తున్నారో, సో అన్న పేరు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో అన్న మనకి ఇప్పటి నుంచి కదా చాలా క్లోజ్ అనమాట. సో ఇంకెక్కువ చెప్పలేను, చెప్తే అది చాలా తక్కువ అయిపోతుంది. సో ఇక్కడ నుంచి నేనైతే ఆపేస్తున్నాను. And thank you so much watching this video. జై హింద్.
సో ఇది గాయ్స్ వాటి వీడియో ఎలా అనిపించింది? వినోద్ సిగ్గుపడతా ఉంటాడు కానీ అన్ని మాటలు క్లియర్గా అయితే చెప్తాడు అనమాట. వినోదా వినోదా నన్ను కూడా లాక్కెళ్తావా? సో సారీ సారీ చిన్న డిస్టర్బెన్స్. సో అయితే మీకు బండ్లు అయితే బాగుంటాయి, ఒకసారి షాప్ విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్స్ నచ్చితే పర్చేస్ చేసుకోండి. బండ్లు కూడా బాగానే ఉంటాయి, అన్ని బండ్లు కూడా మంచిగా ఉంటాయి, మంచి మంచి కండిషన్లో. చాలా పెద్ద బండ్లు మీకు, పెద్ద పెద్ద బండ్లు కూడా మీకు ఆదర్శ్ మోటార్స్లో అయితే దొరికిపోతాయి అనమాట. హార్లే డేవిడ్సన్లు కూడా మీకు పదహైదు లక్షల బండ్లు, పద్దెనిమిది లక్షల బండ్లు, సో పది లక్షల బండ్లు అట్లాంటివి మీకు చాలా తక్కువ ధరలో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ప్రైస్లోనే మీకు దొరుకుతూ ఉంటాయి అనమాట. వచ్చేసి వీటి మీద కూడా మీకు బ్యాంక్ ఫైనాన్స్ అవ్వదు కానీ ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. ఎవ్రీ వీక్ మీకు ఇక్కడ నుంచి కూడా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో చూసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కు కాల్ కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి, రండి షాప్కి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్స్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మీకు జీటీ కూడా ఉంది, బయట మార్కెట్లో ఎక్కడ జీటీ దొరకట్లేదు, జీటీ కూడా చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే, మీకు కండిషన్ కూడా సూపర్ కండిషన్ అయితే ఉందన్నమాట. చూసుకొని ఒకవేళ వెహికల్ మీకు నచ్చిందంటే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా? సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Right safe system, bye bye. Thank you, thank you guys.
అన్న ఓకే ఆయా అన్నావు ఆర్ఎస్ చలో బాబాయ్.
ఎట్లా నుంచి ఎట్లా అన్నా చెప్పు.
గుప్పు మంది గుండెలోనా.